చెలిమే కరువై, వలపే అరుదై, చెదిరిన హృదయమే శిలైపోగా, నీ వెద తెలిసి నీడగా నిలిచే తోడొకరుండినా అదే భాగ్యము, అదే స్వర్గము అన్న శ్రీశ్రీ ప్రణయ గీతం ప్రత్యక్ష అనుభూతిగా మనసును తాకే క్షణాలివి. ప్రేమంటే వాట్సప్పుల్లో ఎమోజీలు పంపుకోవడం కాదు, ఖరీదైన బహుమతుల బట్వాడా అంతకంటే కాదు. నమ్మకమది. కలిసొచ్చిన కాలంలోనైనా, కష్టాలకు ఎదురీదే పరీక్ష సమయంలోనైనా మనం ఒంటరి వాళ్ళం కాదన్న భరోసానిచ్చేదే ప్రేమ. అది స్వార్థంలో నుంచి పుట్టదు. కోరికల జాబితాను చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉండదు. భాగస్వామి బాగుంటే చాలనుకుంటుంది. ఆ బాగు కోసం తానేమి చేయగలనో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తలుపులే ఇద్దరిలో ఉంటే సంతృప్తి సౌధం తలుపులు తెరుచుకుంటాయి. Happy Valentine's Day!